నెల్లూరు యాక్సిస్ బ్యాంక్లో దొంగలు పడ్డారు. అప్పనంగా 11 కోట్ల వరకు ఎత్తేశారు. బ్యాంక్ అధికారుల మిలాఖత్తోనే ఇది జరిగి ఉండొచ్చని న్యాయ నిపుణుల అంచనా. చట్టానికి దొరకకుండా ఎలా బ్యాంకులకు కన్నం వేయచ్చో నెల్లూరులో వీరే నేర్పించారు. మనం పెద్ద పెద్ద వాళ్ళని చూస్తుంటాం, విజయమాల్యా విదేశాలకు వెళ్ళిపోయాడని, బ్యాంకులకు అనేక రకాలైన డబ్బు ఎగ్గొట్టిపోయాడని, వివిధ రుణాలు తీసుకొని చెక్కేశాడని మాట్లాడుకుంటాం. అదే తరహాలో నెల్లూరులో కొంతమంది రాబందులు రంగేసుకొచ్చి రాచిలుకులమన్నట్టు జనానికి టోకరా ఇచ్చారు. జనానికి టోకరా ఇచ్చారు, కానీ బ్యాంక్ అధికారులకు మరోపక్క టోకరా ఇస్తున్న విషయం తెలుసుకోలేకపోయారు. నెల్లూరు యాక్సిస్ బ్యాంకులో నలుగురు వ్యక్తులు కలిసి ఈ నేరానికి పాల్పడ్డట్టు ప్రాథమిక ఆరోపణలు మాత్రమే ఉన్నాయి. కేవలం దీని మీద కొందరు కంప్లైంట్ ఆధారంగా పోలీసులకు కూడా అంతు చిక్కని కేసుగా ఇది పరిణమించింది. ఇది పూర్తిగా సివిల్ కేసు. ఈ సివిల్ కేసు అంతా కోర్టులో తేల్చుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం ఇది పోలీస్ స్టేషన్కి పంచాయతీ అయింది. పోలీస్ స్టేషన్కి కేసు చేరింది. కేసుకు సంబంధించిన వివరాలు ఒకసారి తెలుసుకుందాం. నెల్లూరు జిల్లాలో ముత్తుకూరు, నెల్లూరు, విడవలూరు ప్రాంతాలకు చెందిన 56 మంది పేర్లతో అప్పనంగా ఓ టీడీపీ నేత, టీడీపీ మైనార్టీ అధికార ప్రతినిధి అల్లాబక్షు, అదేవిధంగా మరో మీడియా ప్రతినిధి జేఎన్ఐ న్యూస్ చైర్మన్ మరియు బీఆర్ఎస్ నేత, వీళ్ళతో పాటు శివ మరియు వెంకట్ అనేవాడు, వీళ్ళు నలుగురు కలిసి ఒక ఫేక్ కంపెనీలు సృష్టించారు. ఈ ఫేక్ కంపెనీల్లో అనేక మంది గిరిజనులు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా వీరు చిత్రీకరించారు. ఓ ఫేక్ కంపెనీల్లో, షెల్ కంపెనీల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా అసలు చదువు లేని వారిని చిత్రీకరించడం అంటే చిన్న విషయం కాదు. 6 నెలలుగా వీరికి సక్రమంగా ఈ కంపెనీల నుంచి జీతాలు చేరుతున్నాయని, ఒక్కొక్కరిది 50 నుంచి 60 వేలు, 1,00,000 రూపాయలు, 1,50,000 వరకు ఉంటుందని వీరంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లని బిల్డప్ ఇచ్చారు. ఓ కలరింగ్ ఇచ్చారు. ఈ బిల్డప్ ఏంటంటే ఏ బ్యాంక్ అధికారి కూడా తెలుసుకోలేని పరిస్థితి. దీనిలో ప్రధానంగా ఆ బ్యాంకులో పనిచేస్తున్న ఓ అధికారి మిలాఖత్ కావడం వల్లే ఇదంతా జరిగిందని భావించవచ్చు. నెంబర్ 1, లబ్ధిదారులకు ఈ కేటుగాళ్లంటే I mean Allabakshu, Jale Vasudevanaidu, Venkat, Shiva, ఈ నలుగురు కలిసి ఓ ఫేక్ కంపెనీని తయారు చేశారు. ఈ ఫేక్ కంపెనీల యజమానులకు బాధితులకు సంబంధాలు ఉన్నాయి. వీరు వారికి సంక్షేమ పథకాలు అందించేందుకు మేము మా సంస్థ తరపున మీకు రుణాలు ఇప్పిస్తాం, మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేస్తామంటూ వీరి దగ్గర సంతకాలు తీసుకున్నారు. వీరి నుంచి లోన్లు డ్రా చేస్తున్నారన్న విషయం వాళ్ళకి తెలియకపోయినా, వాళ్ళు ఎందుకు సంతకాలు పెడుతున్నారో వాళ్ళకి తెలియకపోయినా, వీళ్ళు మాత్రం వీళ్ళకి కావలసిన మొత్తం డాక్యుమెంట్స్ని సిద్ధం చేశారు. నెల్లూరు ముత్తుకూరు యాక్సిస్ బ్యాంకులో ఉన్న ఒక అధికారితో మిలాఖతయ్యారు. బ్యాంకు సంబంధాలతో అసలు బాధితులు బ్యాంకుకు రాకుండానే వీళ్ళే మేనేజ్ చేశారన్నమాట. అంటే ఎవరైతే నేరానికి పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయో వాసుదేవనాయుడు, అల్లాబక్షు, సోకాల్డ్ పీపుల్స్, ఈ సోకాల్డ్ మెంబర్స్ ఈ బాధితుల దగ్గరకు వెళ్ళి వీరే సంతకాలు తీసుకున్నారు. బ్యాంకు డాక్యుమెంట్ల మీద వీరే సంతకాలు తీసుకున్నారు. వీరి బ్యాంకు చెక్ బుక్లు కూడా వీరికి అందించారు, కొంతమందికి అందించారు. అయితే వీరి అకౌంట్లో డబ్బులు పడ్డ విషయం కూడా బాధితులకు తెలుసు. అకౌంట్లో డబ్బులు పడ్డ వెంటనే ఈ కేటుగాళ్ళు వాళ్ళ దగ్గర ఉండే ఏటీఎం కార్డులు, వాళ్ళ దగ్గర ఉండే చెక్ బుక్లు బాధితుల కాడి నుంచి తీసేసుకున్నారు. ఎందుకు తీసుకుంటున్నారంటే ఎంత డాక్యుమెంట్ పూర్తి కాలేదు, మళ్ళా మీకు ఇస్తామంటూ వారికి మాయ మాటలు చెప్పారు. అప్పటికే ఒక్కొక్కరు 1 లక్ష, 2 లక్షలు అలా ఖర్చు పెట్టుకున్నారన్నమాట బాధితులు. ఈ నేపథ్యంలో ఒక్కొక్కరి పేరు మీద 10 లక్షల నుంచి 15 లక్షల వరకు వీరికి లోన్లు మంజూరైనాయి. ఇవి ఎలా మంజూరైనాయి అంటే ఇక్కడ ప్రశ్నార్థకం ఏంటంటే ఒక అంశం మనం పరిశీలించాలి. ఫేక్ కంపెనీలు, షెల్ కంపెనీలు ఎవరైతే సృష్టించారో వాళ్ళు బ్యాంక్ అధికారులతో మిలాఖత్ అయ్యారు. అంటే కొంతమంది బ్యాంకుకు పోకుండానే ఇక్కడ రుణం మంజూరైంది అంటున్నారు. బ్యాంకుకు పోకుండానే రుణం ఎలా మంజూరైంది అనేది ఇక్కడ ప్రశ్న. ఫేక్ కంపెనీలు సృష్టించిన వారే బ్యాంకు డాక్యుమెంట్లు తీసుకొని వచ్చి బాధితుల దగ్గర సంతకం పెట్టించుకొని, కొంతమందికి అసలు ఆ విషయమే తెలియదు, కొంతమందికి అయితే బ్యాంకులో తమ పేరుతో లోన్ వచ్చిందన్న విషయం మాత్రం తెలుసు. ఒక్కొక్కరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పేరుతో నిరక్షరాస్యులు 10 లక్షల నుంచి 15 లక్షలు, 20 లక్షల వరకు లోన్ తీసుకున్నట్టు రికార్డులు తెలుపుతుంది. ఈ రికార్డుల ప్రకారం 2024లో ఎవరైతే ఈ రుణం తీసుకున్నారో, ఎవరైతే ఎల్లమ్మ, చెంచమ్మ, పేరయ్య, మల్లయ్య, విష్ణు లాంటి పేర్లున్నాయో ఈ పేర్ల దగ్గరకి బ్యాంక్ అధికారులు వెళ్ళారు. మీరు 15 లక్షలు లోన్ తీసుకున్నారు, 10 లక్షలు లోన్ తీసుకున్నారు, 16 లక్షలు లోన్ తీసుకున్నారు, ఈ లోన్లకు సంబంధించిన రీపేమెంట్ చేయాలని అడిగారు. దీంతో వారు నోరు వెళ్ళబెట్టారు. మేము ఇప్పుడు లోన్ తీసుకున్నాం, మేము తీసుకుంది 1 లక్ష, 2 లక్షలు కదా అనే పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారు. మరికొంతమంది అసలు మాకెప్పుడు లోన్ వచ్చారు, మేము ఇప్పుడు బ్యాంకు వచ్చామనే పరిస్థితికి వచ్చారు. దీంతో బ్యాంక్ మేనేజర్కు దిమ్మ తిరిగింది, ఇది ఎలా జరిగింది అన్న విషయం అర్థం కాలేదు. బ్యాంక్ మేనేజర్ 2024లో ముత్తుకూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మా బ్యాంకులో ఇలా జరిగింది, దీని మీద ఇన్వెస్టిగేట్ చేయండి అని చెప్పి. మా బ్యాంకులో లోన్ తీసుకొని పలానోళ్ళు పలానోళ్ళు చెల్లించలేదు, దీన్ని మీరు దర్యాప్తు చేసి వాళ్ళు చెల్లించే విధంగా మాకు సహకరించండి ఒక రిపోర్ట్ ఇచ్చాడు. అయితే వాస్తవాలు పరిశీలిస్తే ఈ కేసుకి పోలీస్కి ఎలాంటి సంబంధం లేదు. ఫుల్లీ లీగల్ కేసు, ఫుల్లీ ఇది civil case, is not a criminal, is only for civil case. ఈ సివిల్ కేసులో ఎవరికి కోర్టుకి బ్యాంకుకు మాత్రమే సంబంధం ఉంటుంది తప్ప పోలీసుకు సంబంధం లేదు అన్నది సుస్పష్టం. అయితే ఇక్కడ బాధితులు కొంతమంది 5th town police స్టేషన్కి వెళ్ళారు, ఈ విషయాన్ని చెప్పారు. అదేవిధంగా 2 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీసు గ్రీవెన్స్లో సైతం, ఎస్పీ గ్రీవెన్స్లో సైతం వినతి పత్రాలు సమర్పిస్తే ఇది పోలీసుకు సంబంధించిన కేసు కాదు, ఇది కేవలం సివిల్ కేసుగా కొట్టిపారేశారు. అయితే ఇది కాస్త ఈ వ్యవహారం కాస్త బ్యాంక్ అధికారులు ఒక అడుగు ముందుకేసి బాధితులకు కోర్టు నోటీసులు అందించారు. మీరు 7 లక్షలు కట్టాలా, 10 లక్షలు కట్టాలా, 6 లక్షలు కట్టాలా, 16 లక్షలు కట్టాలా అంటూ కొంతమందికి నోటీసులు వచ్చాయి. నోటీసులు వచ్చే క్రమంలో ఇదంతా బయటపడింది. దీనిలో అంతిమ లబ్ధిదారులు ఎవరని పరిశీలిస్తే అంతిమ లబ్ధిదారులు ఈ ఫేక్ కంపెనీ సృష్టించిన వారు నెంబర్ 1 టీడీపీ నేత అల్లాబక్షు, నెంబర్ 2 బీఆర్ఎస్ నేత జాలే వాసుదేవనాయుడు, శివ మరియు వెంకట్ అనేవాళ్ళు ఎవరు అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో కూడా ఇంకా తెలియలేదు. అయితే ఇది పోలీసుకు సంబంధం ఉన్న కేసు కాకపోయినా ప్రస్తుతం నెల్లూరులో మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం నెల్లూరు రూరల్ డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు బ్యాంకుకు సంబంధించిన మేనేజర్ని పిలిపించి విచారణ అయితే చేశారు. ఈ కేసుకు సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ తాము అడుగున్నామని, ఈ లోన్ ఎలా పొందారు, ఎలా ఇచ్చారు అన్న డాక్యుమెంట్స్ తాము అడుగున్నామని ముత్తుకూరు సిఐ రవినాయక్ పేర్కొంటున్నారు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ బ్యాంకు నుంచి తమకు చేరకపోవడం వల్లే ఇప్పటిదాకా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ఆలస్యమైందని, ఇది ఫుల్లీ సివిల్ కేసేనని చెప్తున్నారు. ఇది వాస్తవమే. బ్యాంకును మోసం చేస్తే కోర్టుకు వెళ్ళాలి, బ్యాంకు కోర్టు చూసుకోవాల్సిన అంశం ఇది కాస్త పోలీస్ కోర్టులో పడింది. బంతి పోలీస్ కోర్టులో పడిన నేపథ్యంలో ఇప్పుడు పోలీస్కి ఇదొక టాస్క్గా మారింది. బ్యాంకుని ఇలా మోసం చేసే దానిలో అసలు బ్యాంకు వాళ్ళ పాత్ర ఏ మేరకు ఉంది, దీనికి సంబంధించిన బాధితుల మధ్యలో ఉన్న ఫేక్ కంపెనీలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ ఫేక్ కంపెనీ అడ్రస్ ఏంది అని ఆరా తీస్తున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా పోలీసుకు చేరాల్సి ఉంది. అయితే ప్రాథమికంగా మనకు తెలిసిన సమాచారం ప్రకారం నెల్లూరు వేదాయపాలెం సమీపంలో వీళ్ళైతే ఒక ఆఫీసు ప్రారంభించారు. ఈ ఆఫీసు ద్వారా ఈ కార్యక్రమాలను నిర్వహించినట్టు తెలుస్తుంది. గత కొంతకాలంగా సోకాల్డ్ ఈ ఫేక్ కంపెనీలు సృష్టించిన టీడీపీ నేత అల్లాబక్షు కానీ, అదేవిధంగా బీఆర్ఎస్ నేత వాసుదేవ నాయుడు కానీ నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కనిపించడం లేదు. ఈ శివ, వెంకట అనేవాళ్ళు ఎవరో తెలియాల్సి ఉంది. అయితే పోలీసు దర్యాప్తులో ఇది తేలుతుందా? యాక్సిస్ బ్యాంకులో ఈ దొంగలు పడ్డ విషయం ఎలా తేలాలి? ఎవరు దీనిలో అంతిమ లబ్ధిదారులు? బ్యాంకుకి దీనికి ఉన్న సంబంధాలు ఏమిటి అన్న విషయాలు కూడా ఆరా తీయాల్సి ఉంది. ఇది ఆర్థిక శాఖకు సంబంధించిన కేసు. ఈ కేసు క్షుణ్ణంగా పరిశీలిస్తే కానీ పూర్తి వివరాలు బయటపడే అవకాశాలు లేవు. అయితే బాధితులు మాత్రం తమకి డబ్బులు చేరలేదని, తమ పేర్ల మీద ఎలా తీసుకున్నారో తమకు అర్థం కావడం లేదని గిరిజనులు మాత్రం అనేక మంది ఈరోజు మీడియా ముందుకు వచ్చి వివరాలు తెలియజేశారు. కొంతవరకు సమాచారం, కొంతవరకు వారి దగ్గర ఉన్న సమాచారం మాత్రమే తెలియజేశారు. ఈ బ్యాంకులో ఈ డొల్ల కంపెనీల ద్వారా ఎలా కొల్లగొట్టారు, బ్యాంక్ అధికారుల పాత్రపై మాత్రం అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలు బయటికి తీయాల్సిన అవసరం అయితే ఉంది. ఇది నెల్లూరు యాక్సిస్ బ్యాంకులో దొంగలు పడ్డ కథ. ఈ విధంగా నెల్లూరు యాక్సిస్ బ్యాంకులో దొంగలు పడ్డారు.
నెల్లూరు యాక్సిస్ బ్యాంక్ సంబంధించిన మేనేజరు ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ల అంశాలు ఏంటంటే అల్లా బక్సు, వాసుదేవనాయుడు, శివ, అదేవిధంగా ఇంకో వ్యక్తి కలిసేసి 56 మందికి సంబంధించిన అకౌంట్ క్రియేట్ చేస్తూ ఒక 6 నెలలు శాలరీ పే చేస్తూ వాళ్ళ ద్వారానే లోన్లు యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు ఆటోమేటిక్గా లోన్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా దాదాపు 9 కోట్ల చిల్లర అమౌంట్ శాంక్షన్ చేశారు. తర్వాత రీపేమెంట్ చేయడం లేదని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు వచ్చేసి ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా 56 మందిలో దాదాపు ఒక 4-5 మంది ముత్తుకూరు వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళంతా నెల్లూరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. దాంట్లో దర్యాప్తులో భాగంగానే బ్యాంక్ వారికి కొన్ని స్టేట్మెంట్ కావాలని వివరణ కోరడం జరిగింది. దాంట్లో భాగంగానే వాళ్ళు రిపోర్ట్ ఇచ్చే దాన్ని బట్టి కేసు ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం దర్యాప్తులో ఉంది.
సార్, బ్యాంక్ వాళ్ళు ఎప్పుడు ఇచ్చారు సార్?
బ్యాంక్ వాళ్ళు ఇచ్చి దాదాపు 6 నెలలు అవుతుంది రిపోర్టు. ఇంకా వాళ్ళకి ఆల్రెడీ డాక్యుమెంట్స్ కావాలని లెటర్స్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు రిప్లై ఇవ్వలేదు. దాన్ని బట్టి వాళ్ళు వచ్చి రిప్లై ఇచ్చిన దాన్ని బట్టి కేసు ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
Thank you.